ఎలుక ఉన్న కన్నంలోకి పాము చొరబడిపోతే ఎలా ఉంటుందో అలా అసలు తన కడుపున పుట్టిన పిల్లల్ని వదిలేశాడు, తన భార్యను వదిలేశాడు, తన రాజ్యాన్ని వదిలేశాడు. ఈశ్వరుణ్ణి చేరుకుంటానని అడవిలో ఎవ్వరూ లేని చో పులహాశ్రమానికి వచ్చాడు. తపస్సు అన్నాడు, కూర్చున్నాడు. మనస్సంతా తీసుకెళ్లి ఓలేడి మీద పెట్టాడు. ఏమనుకోవాలి? ఎటువంటి వాడికి కాలం ఎంత గమ్మత్తుగా ఏదో ఒక ఎరవేసి ఎలా భ్రష్టం చేసేస్తుందో చూడరా. ఈశ్వరుడే కావాలని బయలుదేరిన వాడికి ఇన్నెందుకు కావలసి వచ్చారే, ఇప్పుడు ఈ లేడెందుకు కావలసి వచ్చిందిరా అన్నాడు. అని అంత్యకాలం సమీపించింది భరతుడికి. ప్రాణం పోతోంది, కానీ మనస్సులో మాత్రం అయ్యో నేను చచ్చిపోతున్నాను, నా లేడీ ఏమైపోతుందో, నా లేడీ ఏమైపోతుందో, నా లేడీ వంక చూస్తూ కన్నుల నీరు పెట్టుకుని ఆ లేడీనే స్మరణ చేస్తూ ప్రాణం వదిలేశాడు. ఈశ్వరుడికి రాగద్వేషాలుండవు. ఆఖరి స్మరణ లేడీ మీద ఉండిపోయింది కాబట్టి లేడీగా పునర్జన్మనిచ్చారు. మహానుభావుడు ఆ ఋషభుని యొక్క కుమారుడే భరతుడు. ఆయన పరిపాలించాడు కాబట్టే భరతుడు అని పేరొచ్చింది. ఆ భరతుడు విశ్వరూపుడు అనబడేటటువంటి ఆయన కుమార్తె పంచజనుడి వివాహం చేసుకుని ఐదుగురు బిడ్డల్ని కన్నాడు. సుమతి, రాష్ట్రభృతుడు, సుదర్శనుడు, ఆవరణుడు, ధూమ్రకేతువు. ఆయన భక్తి వైరాగ్యాలతో కొన్ని వేల లక్షల సంవత్సరములను భరతఖండం పరిపాలించాడు. ఆయనలా పరిపాలించిన వాళ్ళు ఇంకొకరు లేరు కాబట్టి భారతదేశమును పరిపాలించినటువంటి భరతుని పేరు మీద ఈ దేశమునకు భరతఖండము అని పేరు వచ్చింది. అంతటి మహానుభావుడు. ఆయన ఒక రోజు అనుకున్నాడు, ఇలా ఎంతకాలం రాజ్యం చేస్తాను, ఇలా ఎంతకాలం అని భోగం అనుభవిస్తాను, కాబట్టి నేను ఇక్కడి నుంచి బయలుదేరిపోయి పులహాశ్రమానికి వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి అక్కడ గండకీ నది ప్రవహిస్తోంది, అక్కడ సాలగ్రామాలు దొరుకుతుంటాయి, నేను అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తాను అన్నాడు. అని బయలుదేరి తపస్సు చేయడానికని వెళ్ళిపోయాడు. అక్కడ మనుష్య సంచారం లేదు, పులహాశ్రమంలో ఎవ్వరూ లేరు. తానే వెళ్ళేవాడు, తులసి దళాలు తెచ్చుకునేవాడు, పువ్వులు తెచ్చుకునేవాడు, దర్భలు తెచ్చుకునేవాడు, శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధన చేస్తుండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున తెల్లవారుజామునే సూర్యమండలాంతర్వర్తి అయినటువంటి నారాయణ దర్శనము తెల్లవారిన తర్వాత జరుగుతుందన్న ఉద్దేశంతో నదీ స్నానము కొరకని చీకటి ఉండగానే వెళ్ళాడు. వెళ్ళి స్నానం చేసి నది ఒడ్డున కూర్చుని ఆయన జపం చేసుకుంటున్నారు. చేసుకుంటున్నటువంటి సమయంలో ఒక చిత్రమైనటువంటి సంఘటన జరిగింది. అక్కడికి నిండు చూలాలైనటువంటి ఒక లేడి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంతలో అరణ్యంలో ఎక్కడో ఒక సింహం ఒకటి బ్రహ్మాండములు బద్దలైపోయేటట్టు గర్జించింది.
సింహం అరుపు విని నిండు గర్భిణి అయినటువంటి లేడీ భయపడిపోయి నీటిలోకి దూకేసింది. దూకేయగానే దానికి ప్రసవమై ఒక లేడి పిల్ల పుట్టింది. లేడి వరదలో కొట్టుకుపోయింది. ఈ లేడి పిల్ల కొట్టుకుంటుంటే భరతుడు చూడలేక గబగబా వెళ్ళి ఆ పుట్టిన పిల్లని తెచ్చాడు. కానీ ఆ లేడి మరణించింది. అయ్యో తల్లి మరణించిందే అని ఈ లేడి పిల్లని తెచ్చుకుని ఆశ్రమంలో తన పక్కన పెట్టుకున్నాడు. పెట్టుకుని మెల్లమెల్లగా దానికి లేత గడ్డి పరకలు తినిపించడం, కొద్దిగా పాలు పట్టడం, దాన్ని జాగ్రత్తగా పులో సింహం వచ్చి తినేస్తుందేమో అని ఎవరికీ దొరకకుండా దాన్ని ఆశ్రమంలో తలుపులేసి పడుకోబెట్టడం చేసేవాడు. ఎప్పుడూ ఆ లేడి గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. జపం మొదలెట్టేవాడు. మొదలెట్టి అమ్మో నేను ఎక్కువసేపు కళ్ళు మూసుకుంటే ఈ లేడి ఎక్కడికన్నా వెళ్ళిపోతుందేమో, ఏ పులో తినేస్తుందేమో అని కళ్ళు విప్పి దాన్ని చూసుకుంటూ ఉండేవాడు. అది ఎప్పుడైనా వదిలిపెట్టినప్పుడు అలా కనపడకుండా వెళ్ళిపోతే అయ్యో నా లేడీ ఏమైపోయిందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో, ఏ పులి తినేసిందో, ఏ వేటగాడు చంపేశాడో అనుకునేవాడు. మళ్ళీ ఆ లేడీ పరిగెత్తుకుంటూ వస్తుంటే సంతోషపడిపోయి అసలు ఈ లేడీ యొక్క పదఘట్టన చేత పవిత్రమవుతోంది భూమి, ఎంత బాగా పరిగెత్తుకొస్తోందో నా లేడీ అనుకునేవాడు. ఆ లేడీ అటు వెళ్ళి ఇటు వచ్చి తనని కొమ్ములతో కుమ్ముతుంటే పొంగిపోయేవాడు. అది వచ్చి ఆయన ఒళ్ళో పడుకునేది. ఆ ఒళ్ళో పడుకుంటే మాతృప్రేమ పితృప్రేమ చవి చూపించేవాడు. రాను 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 దేనికోసం వచ్చాడో తపస్సుకు అది మరిచిపోయాడు. మరిచిపోయి ఈ లేడి పిల్లని సాకడంలో పడిపోయాడు. పడిపోయి అస్తమానం లేడికి పాలు పట్ట, గడ్డి పెట్ట, దాంతో ఆడుకోను, అది పడుకుంటే తను పడుకోను, అది లేస్తే తను లేవను, దాని వెంట తిరుగుతుండను, ఇది మొదలెట్టాడు. ఏమనుకోవాలి దీన్ని? ఎందుకు మొదలెట్టాడో అది పోయింది. పోయి ఓ కొత్త పద్ధతితోటి మొదలైంది. ఇప్పుడు తపస్సుకని బయలుదేరిన వాడు తపస్సు వదిలేశాడు. వదిలేసి అనవసరపు సంబంధాలన్నీ పెట్టుకున్నాడు. అంటే పోతన గారు అన్నారు, జననాథ మున్ను మోక్ష విరోధమని పాయగారాని పుత్రాదికంబులెల్లబాసి తపస్వి అయి భరతుండు హరిణ శాబక పోషణంబున పాలనమున అతి లాలన ప్రీణ నానుషంగంబున మూషక బిలమతిరోషమునను సర్పంబు జొచ్చిన చందంబునను యోగ విఘ్నంబు మిక్కిలి విస్తరిల్లే కాన ఎంతవానికైనను కాలంబు కడవ రానినట్లు కాకపోదు పరమ మునులకైన బాయదు కర్మంబు నరులనంగనెంత నరవేరేణ్య అన్నారు. ఎలుక ఉన్న కన్నంలోకి పాము చొరబడిపోతే ఎలా ఉంటుందో అలా అసలు తన కడుపున పుట్టిన పిల్లల్ని వదిలేశాడు, తన భార్యను వదిలేశాడు, తన రాజ్యాన్ని వదిలేశాడు. ఈశ్వరుణ్ణి చేరుకుంటానని అడవిలో ఎవ్వరూ లేని చో పులహాశ్రమానికి వచ్చాడు. తపస్సు అన్నాడు, కూర్చున్నాడు. మనస్సంతా తీసుకెళ్లి ఓలేడి మీద పెట్టాడు. ఏమనుకోవాలి? ఎటువంటి వాడికి కాలం ఎంత గమ్మత్తుగా ఏదో ఒక ఎరవేసి ఎలా భ్రష్టం చేసేస్తుందో చూడరా. ఈశ్వరుడే కావాలని బయలుదేరిన వాడికి ఇన్నెందుకు కావలసి వచ్చారే, ఇప్పుడు ఈ లేడీ ఎందుకు కావలసి వచ్చిందిరా అన్నాడు.
అని అంత్యకాలం సమీపించింది భరతుడికి. ప్రాణం పోతోంది, కానీ మనస్సులో మాత్రం అయ్యో నేను చచ్చిపోతున్నాను, నా లేడీ ఏమైపోతుందో, నా లేడీ ఏమైపోతుందో, నా లేడీ వంక చూస్తూ కన్నుల నీరు పెట్టుకుని ఆ లేడీనే స్మరణ చేస్తూ ప్రాణం వదిలేశాడు. ఈశ్వరుడికి రాగద్వేషాలు ఉండవు. ఆఖరి స్మరణ లేడీ మీద ఉండిపోయింది కాబట్టి లేడీగా పునర్జన్మనిచ్చారు. లేడీగా పుట్టాడు. పుట్టి అయ్యయ్యో అంతటి చక్రవర్తినయ్యాను, నేను పరిపాలిస్తే దేశానికి భరతవర్షం అని పేరొచ్చింది, అదే దేశంలో గడ్డి తింటూ లేడీనయ్యాను అని నేను ఆ లేడీని పట్టుకోవడం వల్ల కదా నాకు ఈ సంఘం వచ్చింది, అసలు నేను ఎవరిని ముట్టుకోనని వ్రతం పెట్టుకున్నాడు. నోరు విప్పి మాట్లాడేవాడు కాదు. పచ్చగడ్డి తింటే దాని మీదున్న క్రిములు చచ్చిపోతాయని ఎండుగడ్డి మాత్రమే తినేది ఆ లేడీ. అంత విచిత్రమైన వ్రతం పెట్టుకుని తన పూర్వజన్మలో ఎక్కడ ప్రాణం విడిచిపెట్టాడో ఆ పులహాశ్రమానికి వచ్చాడు. ఒక్కనాడు నోరు విప్పి అరిచేది కాదా లేడీ, ఏ మందతోనూ కూడేది కాదు. లోపల ఎప్పుడూ నారాయణ స్మరణం నారాయణ స్మరణం నారాయణ స్మరణం చేసుకుంటూ అలా ఎండుటాకులు ఎండుగడ్డి తింటూ జీవితాన్ని గడిపి అంచమునందు భగవంతుణ్ణే స్మరిస్తూ శరీరం విడిచిపెట్టింది. కానీ మోక్షం పొందడానికి మనుష్య శరీరంలోకి రావాలి మళ్ళీ త్రూ ప్రాపర్ ఛానల్ ఏదైనా కూడాను. You have not routed your application through proper channel, so the advance copy submitted by you is herewith return, please route it through proper channel అని పై ఆఫీస్ నుంచి కిందకు వచ్చేసినట్టు మళ్ళీ మనుష్యుల్లోకి వెళ్ళాడు. ఈసారి ఎక్కడ పుట్టాడు? అంగిరసుడు అనేటటువంటి ఒక బ్రహ్మజ్ఞాని కడుపున పుట్టాడు. పుడితే ఆయన పుట్టిన తరువాత కొంతకాలం అయింది. అయిన తరువాత ఆయనకి ఉపనయనం చేశారు. ఉపనయనం చేసిన తరువాత ఆయనకి మనస్సులో భావన ఉండిపోయింది. అప్పుడు పులహాశ్రమానికి వెళ్ళాను, లేడి మీద భ్రాంతి ఎట్టుకున్నాను. ఆ లేడి మీద భ్రాంతి ఎట్టుకుని లేడిని అయ్యాను. ఎలాగో అలా కష్టపడి మనసులో భగవంతుడిని ఎట్టుకుని లేడిని వదిలి ఇప్పుడు ఈ బ్రహ్మజ్ఞాని కడుపున పుట్టాను. ఇప్పుడు కానీ నాకు ఉపనయనం చేసిన తర్వాత గాయత్రి చేయడం, ఈయన చెప్పిన మంత్రాలన్నీ నేర్చుకుంటే, ఒరే వెళ్ళి ఉపనయనం చేసిరా, ఒరే వెళ్ళి ఉపనయనం లేకపోతే వివాహం చేసిరా అని నాకు వివాహం చేస్తానని నాకు పెళ్లి చేసి నన్ను సంసారంలో పెడితే రేపు పొద్దున్న నాకు పిల్లలు పుడితే మళ్ళీ భ్రష్టుడినైపోయి మళ్ళీ ఎడుజారిపోతాను. ఒక లేడీని ప్రేమించినందుకే ఇంత అల్లరొచ్చింది. అందుకని తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అందుకని నేను ఎవరో ఎవరికీ తెలియకుండా ఉంటాను. అసలు నాకు పిల్లనిచ్చేవాడు ఎవడుంటాడు, నేను ఎర్రెళ్ళే ఉంటాను, అందున అలా ఉంటానని తండ్రి గారు ఒరే సంధ్యావందనం చేసేటప్పుడు నాన్న ఆచమన చకాల సంకీర్తనం మరిచిపోయిన వాళ్ళ ముందు అర్ఘ్యం ఇచ్చేసి తర్వాత సంధ్యా దేశకాల సంకీర్తనం మొదలెట్టేవాడు. ఒరే ముందు ఈ క్రతువు చేసి ఇది చేయరా అంటే ముందు మంత్రపుష్పం చదివి తర్వాత అర్ఘ్యం పాద్యం మొదలెట్టేవాడు. అదేమిట్రా ముందు మంత్రపుష్పం ఏమిట్రా, ముందు అర్ఘ్యం పాద్యం అవన్నీ ఉపచారాలన్నీ అయిపోయిన తర్వాత నీరాజనం అయిపోయిన తర్వాత మంత్రపుష్పం రా అంటే మర్చిపోయానో వెరినవ్వు నవ్వేవాడు. ఏమీ మర్చిపోలేదు, అన్నీ తెలుసు. ఈశ్వరుడు లోపల ఉన్నాడని తెలుసు, ఆత్మ సంగతి తెలుసు, అన్నీ తెలుసు.
ఒంటి మీద ఇంత మందాన మట్టి పట్టి ఓ యజ్ఞోపవీతో యజ్ఞోపవీతం ఒకటి తండ్రి వేసింది ఉండేది. మంచి దృఢకాయుడు, పుట్టుకతోటి దృఢకాయుడై అలా కూర్చుని ఉండేవాడు, వెర్రివాళ్లే, ఏమీ మాట్లాడేవాడు కాదు. ఇంతలో ఆయన దురదృష్టవశాత్తు తండ్రి మరణించాడు. తల్లిగారు సహగమనం చేసేసింది. సవతి బిడ్డలైనటువంటి అన్నదమ్ములు ఏం చేశారు? తల్లిదండ్రుతోడ తగనగ్నిజొచ్చిన అతని మహిమలెరుగ కంతలోన సవతి తల్లి కొడుకులు వినీతులగుచును శాస్త్ర విద్యలతని చదువనీక. తండ్రి గారైతే దగ్గర కూర్చోబెట్టుకుని ఏదో నేర్పే ప్రయత్నం చేసేవాడు. సవతి బిడ్డలు అన్నారు, వీడికి ఏం వచ్చు, వీడి బుర్రా, నాన్నగారు చెప్తేనే వీడికి రాలేదు, వీడికి శాస్త్రం ఏమిటి, వీడికి అవేం అక్కర్లేదు, వీడిని గొడ్ల సావిడి దగ్గర కూర్చోపెట్టండి, పొలానికి పంపించండి, వీడు ఆ పనులన్నీ చేస్తుంటాడని వీరే పేడెత్తరా అనేవాడు. పేడెత్తేవాడు, వచ్చేవాడు. ఒక్కొక్క రోజున వాళ్ళు కాస్త మధుర పదార్థం తింటూ ఈయనకి కూడా ఓ పెంపుడు జంతువుకి పెట్టినట్టు పెట్టేవారు. పెడితే మధురాన్నం కింద తినేసేవాడు. ఒక్కొక్క రోజున వాడికి పెట్టేది ఏమిటని చెప్పి పాసిపోయిన అన్నం ఇంతుంటే దుర్గంధ భూయిష్టమైపోయినటువంటి పాసిపోయిన అన్నం తెచ్చి అక్కడ పెట్టి ఒరే తినేరానివారు. ఎలాగో ఏమీ తెలియ తినేస్తాడు లేదు అంటే ఆయన మధురాతి మధురమైన అన్నాన్ని ఎలా తింటారో అలా తిని నవ్వేవాడు తప్ప అతుల మృష్ణాన్నమైన శుష్కాన్నమైన ఎద్ది పెట్టిన జిహ్వకు హితముగాని తలచి భక్షించు నాకొండు తలచి మిగుల ప్రీతి చేయుడు రుచులందు పెంపుతోడా తప్ప అదేంటి నాకు పాసిపోయిన అన్నం పెట్టారు, నేను కాయ కష్టం చేసేవాడిని, నాకు ఇలా పెట్టడమా అని తిరగబడి అడిగేవాడు కాదు. మౌనంతో ఏది పెడితే అదే తినేసేవాడు. సర్వం బ్రహ్మమయం జగత్ అని ఆ బ్రహ్మమునందు మనసు కుదుర్చుకుని ఉండిపోయాడు. అలా ఉండిపోతే ఓ రోజున అన్నదమ్ములు అన్నారు, ఒరే నువ్వు పొలానికి వెళ్ళి ఆ పొలం మీద అక్కడ మంచె ఉంటుంది, ఆ మంచె మీద కూర్చుని పంటని కాపలా కాయరా అన్నారు. ఆయన మంచెక్కి వీరాసనం వేసుకున్నాడు. వీరాసనం అంటే ఓ ఆసనం మీద కూర్చుని ఎడమ పాదాన్ని తీసి కుడి తొడ మీద పెట్టుకుంటారు. పెట్టుకుని ఎడమ మోచెయ్యి తీసి ఇలా ఎడమ మోకాలు మీద ఆంచి ఈ చేతి మీదకి గడ్డాన్ని ఆంచుకుని కూర్చుంటే దాన్ని వీరాసనం అని పిలుస్తారు. వీరాసనే సుస్థితం అని రామచంద్రమూర్తి కూర్చుంటుంటారు. అలా వీరాసనం వేసి కూర్చున్నాడు. ఎందుకు అలా కూర్చున్నాడు? కాపలా కాసేవాడు అలా కూర్చోడు వీరాసనాలు వేసుకుని. అంటే ఈయన అలా కూర్చుని అంతటా బ్రహ్మమునే చూస్తున్నాడు తప్ప ఆయనకు అసలు లోకమునందు వేరు కనపట్టలేదు. ఇప్పుడు ఆయన దగ్గరికి ఎవడైనా వచ్చి శూలం పెట్టి పొడి చేశాడు అనుకోండి, ఆయనకి బ్రహ్మమే కనపడుతుంది. ఆ స్థితిలో ఉన్నాడు వీరాసనం వేసుకుని. ఈ స్థితిలో ఉండగా లోకమునందు కొంతమంది చిత్ర విచిత్రమైన ప్రవృత్తులు ఉన్న వాళ్ళు ఉంటారు. ఓ పిల్లలు లేనటువంటి వ్యక్తి ఏదో కాళికాదేవికి మంచి అవయవహీనత్వం లేని వాడిని బలిస్తే పిల్లలు పుడతారనుకుని బ్రహ్మజ్ఞానుల జోలికెడితే లేనిపోని ప్రమాదాలు వస్తాయి. వీడెవడో బాగానే ఉన్నాడు, వీడిని తీసుకుపోదాం రండి, వీడి మాట కూడా మాట్లాడటం లేదు, ఎదురు తిరిగని వెళ్ళి తాళ్ళేసి కడుతున్నారు. చక్కగా కట్టించేసుకున్నాడు. పదన్నారు, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత ఆలయానికి తీసుకెళ్లారు, ఏదో పెట్టారు, తినేశాడు. తీసుకొచ్చి ఇలా ఒంగు నిన్ను నరికేస్తా ఉన్నారు. వంగాడు. కత్తి ఎందు బ్రహ్మం, నరికేసే వాళ్ళ ఎందు బ్రహ్మం, కాళికాదేవి ఎందు బ్రహ్మం, అంతటా బ్రహ్మమని చూసి తల వంచాడు. వెంటనే కాళికాదేవి విగ్రహంలోంచి అమ్మవారు బయటకు వచ్చింది. ఆయన బ్రహ్మజ్ఞాని మహానుభావుడు, అంతటా ఈశ్వర దర్శనము చేస్తున్నవాడు. ఆయన మీదరా కత్తెత్తుతారు మీరు అని కత్తి తీసి ఆ వచ్చిన వారి శిరస్సులన్నీ నరికేసి ఆవిడ తాండవం చేసింది. ఆయన మాత్రం సంతోషంగా చూసి నవ్వుతూ స్తోత్రం చేయలేదు.